పదేళ్ళు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కమిట్మెంట్తో, కేవలం తదేక దీక్షతో, సొంత ఇల్లు కట్టుకుంటే ఎంతైతే ప్రేమతో కట్టుకుంటామో అంత ప్రేమతో, అంత కమిట్మెంట్తో, అంత పట్టుదలతో పదేళ్ళు పనిచేసుకున్నాం. ఒకవైపు సంక్షేమం, మరొక వైపు అభివృద్ధి, రెండింటినీ రెండు కళ్ళలాగా జోడెద్దుల మాదిరిగా తీసుకొని పోయే ప్రయత్నం చేసినాం. అన్ని విషయాల్లో, ఒకటి రెండు కాదు, ప్రతి విషయంలో సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, పట్టణాభివృద్ధి కావచ్చు, పల్లెల ప్రగతి కావచ్చు, ఏ రంగమన్నా తీసుకోండి, సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ప్రతి రంగంలో తనదైన ముద్రను ఇవాళ తెలంగాణ భారతదేశం ముందు వేసింది. ఒకప్పుడు బెంగాల్ గురించి అనేవాళ్ళు పెద్దలు, what Bengal does today India does tomorrow, India will do tomorrow అనేది. అంటే బెంగాల్ ఈరోజు చేసింది దేశం మొత్తం రేపు చేస్తుంది అనే మాట అనేవారు. కానీ ఇవాళ గర్వంగా చెప్పుకోవచ్చు ప్రతి తెలంగాణ బిడ్డ, ఇంకో పది రోజుల్లో జూన్ రెండు తారీఖు రాబోతా ఉంది. పదేళ్ళు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత పదేళ్ళు పూర్తి కాబోతా ఉన్నాయి. ఇవాళ ప్రతి తెలంగాణ బిడ్డ గల్లా ఎగరేసి చెప్పొచ్చు, తెలంగాణ ఆచరిస్తుంది, దేశం అనుసరిస్తుంది. What Telangana does today India does tomorrow అనే విధంగా గర్వంగా తలెత్తుకొని ఇవాళ నిలబడే విధంగా ప్రతి తెలంగాణ బిడ్డ బ్రహ్మాండంగా పనిచేసినాం. సమగ్ర, సమ్మిళిత, సమతుల్య అభివృద్ధి సాధించుకునే దిశగా, సమీకృత అభివృద్ధి సాధించుకునే దిశగా ముందుకు పోయినాం. ఊరికినే ఏదో పదాల పడికట్టు కోసం నేను మాటలు మాట్లాడడం లేదు. ఒక్కసారి ఆలోచించండి, గత తొమ్మిదిన్నరేళ్లలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఒకవైపు IT రంగం ఉరుకులు పరుగుల మీద దూసుకొని పోయింది. మూడు లక్షల మంది ఉద్యోగులు ఉండేది మనం అధికారంలోకి వచ్చినాడు రెండు వేల పద్నాలుగులో. మనం అధికారం నుంచి దిగిపోయినాడు పది లక్షల ఉద్యోగాలకు చేర్చిన ఘనత కేసీఆర్ గారి నాయకత్వం అన్న మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా.